హలో అండి, నేను అయితే బచ్చలి ఆకు అయితే కోస్తున్నానండి. తర్వాత కొంచెం గోంగూర అయితే కోస్తున్నాను. మెయిన్ ముఖ్యంగా మనకు కావాల్సింది స్వీట్ పొటాటో లీవ్స్ అండి, అంటే చిలకడ దుంప ఆకులు అనమాట. మీలో ఎంతమందికి తెలుసు చిలకడ దుంప ఆకులతో కూడా వంట చేసుకుంటారని? ఈ ఆకుల వల్ల అయితే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మీరైతే కొంచెం ఏమాత్రం ప్లేస్ ఉన్నా దుంపనైతే వేసుకోండి, పైన ఆకులు వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ ఆకులు మనం ఏదో ఒక రెసిపీలో ఏదో విధంగా మనం చేసుకొని మనమైతే వండుకుంటే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ముఖ్యంగా కంటికి మంచిది, డైజెషన్కి మంచిది, చాలా వైటమిన్స్ మినరల్స్ కూడా ఉంటాయి, క్యాన్సర్ కూడా చాలా మంచిదండి. ఇంకా చాలా బెనిఫిట్స్ అయితే కూడా ఉన్నాయండి. నేనైతే చూస్తున్నారు కదా, నేనైతే ఒక రెసిపీ అయితే చేయబోతున్నాను. ముందు ఒక మట్టి పాత్ర తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి నెక్స్ట్ టమాటా వేసి మగ్గించేసి నెక్స్ట్ ఉప్పు, కారం, మసాలా పౌడర్ కొంచెం వేసేసి ఈ ఆకునైతే కట్ చేసుకొని ఉంచుకున్న దాన్ని అయితే వేయించేస్తున్నాను. మినప వడియాలు ఉంటాయి కదండి, అవి వేసుకుని దగ్గర పెట్టేసుకుంటే మన రెసిపీ రెడీ. బాయ్.